Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన చీజ్ బాల్స్ని డీప్ ఫ్రై లేకుండా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. టేస్టీగా ఉంటాయి, ఇంకా బయట కొనే పనే లేదు. వీకెండ్ రాగానే ఏదో ఒకటి చెయ్యమ్మా అని అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ముందుగా మనం 3 ఆలుగడ్డల్ని తీసుకొని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికిన తర్వాత పొట్టు తీసేసి ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న పొటాటోని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకే సన్నగా తురుముకున్న ఒక కప్పు నిండుగా క్యాబేజీని వేసుకోవాలి. క్యాబేజీ ప్లేస్లో క్యారెట్ని కానీ బీట్రూట్ ఇష్టం ఉంటే బీట్రూట్నైనా వేసుకోవచ్చు. అందులోకే సన్నగా తురుముకున్న ఒక ఉల్లిపాయని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరని వేసుకొని 2 ఇంచుల అల్లంని తీసుకొని పొట్టు తీసేసి తురుముకొని వేసుకోవాలి. 7 నుంచి 8 వెల్లుల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. అందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ని తీసుకొని మనం లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతే కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది మనకు అవసరం ఉండదు, ఎందుకంటే ఉల్లిపాయల్లో నుండి క్యాబేజీ నుండి కాస్త వాటర్ వచ్చేస్తుంది కదా, అది సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇంకా చేతికి కొద్దిగా నూనెని అప్లై చేసుకొని మనకి బాల్ సైజ్ ఎంత కావాలనో అంత పిండి ముద్దను తీసుకొని కాస్త మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా వెడల్పుగా చేసుకున్న తర్వాత మనం చీజ్ని పెట్టుకోవాలి. ఇలా చీజ్ పెట్టేసి ప్రాపర్గా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. చీజ్ అనేది బయటికి రాకుండా ప్రాపర్గా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా సేమియాలో ఓసారంతా రోల్ చేస్తే మనకి సేమియా మంచిగా కోట్ అవుతుంది కదా. ఇలానే అన్నింటిని ప్రిపేర్ చేసుకొని ముందుగానే గుంత పొంగనాల పీటని స్టవ్ మీద పెట్టేసుకొని వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా చీజ్ బాల్స్ని అన్నింటినీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండు వైపులా దోరగా అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు ఉంచొద్దు. హై ఫ్లేమ్లో ఉంచితే లోపలంతా మనకి పచ్చి పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే మనకి టేస్టీగా ఉండే క్యాబేజీ చీజ్ బాల్స్ రెడీ అయిపోతాయి. ఇలానే మిగతా చీజ్ బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేస్తే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.